శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. శ్రీరామకృతికర్తారం భక్తలోకశిరోమణిం వందేహం తులసీదాసం మహాకవివతంసకం. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, మనం గోస్వామి తులసీదాస్ గారి చేత రచించబడినటువంటి శ్రీ రామచరిత మానసాన్ని అనుసంధానం చేసుకుంటూ ఉన్నాం గత 12 రోజులుగా. నిన్న మనం సీతారాముల యొక్క దివ్యమైన భవ్యమైన కళ్యాణ మహోత్సవాన్ని చెప్పుకున్నాం. అలాగే ఆ కళ్యాణం తర్వాత ఆ దశరథుడు మొదలైన వాళ్ళందరూ కూడా అక్కడ వీడ్కోలు తీసుకొని అయోధ్య నగరానికి ప్రయాణం కావటం చెప్పుకున్నాం. ఈ రోజున 13వ భాగంలో ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ పెండ్లి వాళ్ళంతా కూడా అయోధ్య నగరానికి చేరడం, అక్కడ జరిగినటువంటి నిత్య నూతన ఉత్సవాలను గురించి మనం చెప్పుకుందాం. ఎప్పుడైతే ఈ పెళ్లి బృందం అంతా కూడా అయోధ్య నగర శివారుల్లోకి వచ్చేసిందో ఆ ముఖద్వారం దగ్గరికి, వెంటనే ఆ నగరంలో వాళ్ళంతా కూడా ఆ పెండ్లి వాళ్ళను చూచి సంతోషపడ్డారు. వాళ్ళ శరీరాలు పులకించిపోయినాయి. వెంటనే వాళ్ళందరూ కూడా తమ అందమైనటువంటి గృహాలను, వీధులను, అంగళ్ళని, కూడళ్లను, నగర ద్వారాలని కన్నుల పండుగగా అలంకరించారు. సుగంధ ద్రవ్యాలు కలిపినటువంటి కళాపిని వీధుల్లో చల్లారు. రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దారు. ఇలా వాళ్ళు నగరాన్ని పొందికగా అలంకరించటం వల్ల ఆ నగరం వింత శోభలతోటి అలరారుతూ ఉన్నది.
అలాగే ప్రతి ఇంట్లో కూడా నానా విధమైనటువంటి మంగళ కలశాలు అమర్చారు. బ్రహ్మాది దేవతలు చూచి ఆ నగరం యొక్క శోభని, ఆ అలంకారాలను చూసి, ఇటువంటి కళ్యాణ మహోత్సవం మా లోకంలో కూడా జరిగితే ఎంత బాగుంటుంది అని వాళ్ళు ఈర్ష్యపడుతూనే ప్రశంసిస్తూ ఉన్నారు. అంత వైభవపేతంగా ఉన్నది అని. ఆ సమయంలో రాజభవన సౌందర్య వైభవాలను చూచి మన్మధుడి యొక్క మనస్సు కూడా ఆకర్షితమైపోయింది. శ్రీరామచంద్రుణ్ణి సీతాదేవిని చూడటానికి అందరూ కూడా ఆ నగర వీధుల్లో బారులు తీరి నిలబడ్డారు. ఆ మన్మధుడి యొక్క సతీమణి అయినటువంటి రతీదేవి సౌందర్యాన్ని కూడా తిరస్కరించేటటువంటి సుందరీమణులు కొంతమంది అక్కడికి గుంపులు గుంపులుగా వచ్చారు రోడ్ల మీదకి. అందరూ కూడా మంగళ ద్రవ్యాలని హారతులు పట్టుకుని పాటలు పాడుతూ ఉన్నారు. సరస్వతీదేవియే వీళ్ళ రూపంలో వచ్చి గానం చేస్తున్నదా అనిపిస్తోంది చూసేవాళ్ళకి. ఆ రాజభవనం అంతా కూడా ఆనంద ఉత్సాహాలతోటి కోలాహలంతో కళకళలాడిపోతున్నది. కౌసల్యాదేవి మొదలైనటువంటి రాణులు ప్రేమ పారవశ్యంలో తమ యొక్క శరీరాలు మర్చిపోయారు. కొడుకులు కోడళ్ళు వస్తున్నారని తెలియగానే గర్భదరిద్రుడికి నాలుగు పురుషార్థాలు ప్రాప్తించినంతగా ఆ రాణివాసంలో వాళ్ళంతా కూడా అపరిమితమైనటువంటి ఆనందాన్ని పొందారు. వెంటనే వాళ్ళంతా కూడా విఘ్నేశ్వరుణ్ణి పరమేశ్వరుణ్ణి పూజ చేసి బ్రాహ్మణోత్తములకు పుష్కలంగా విశేషంగా దానాలు ఇచ్చారు. ఆ రాణులు అత్యంత ఆనందంతో చేష్టలు ఉడిగి నిలబడిపోయినారు. అంత ఆనందం కలిగింది. వాళ్ళు చిత్తరువుల్లాగా ఉన్నారు చూస్తానికి. శ్రీరామచంద్రుడి యొక్క దర్శనానికి, ద్వారపూజ చేయటానికి ఆనందోత్సాహాలతోటి మంగళ ద్రవ్యాలను హారతులు సిద్ధం చేసుకున్నారు. శుభమైనటువంటి శకునాలను ఇచ్చేటటువంటి సుగంధ ద్రవ్యాలు అనేకంగా తీసుకొచ్చారు. ఆ రాణులందరూ కూడా ఆ శుభకార్యాల్లో నిమగ్నమైపోయారు. దశరథుడికి దాదాపు 350 మంది భార్యలు ఉన్నట్టుగా కొన్ని పురాణాలు చెబుతున్నాయి. వాళ్ళల్లో ముగ్గురు ప్రధానమైనటువంటి రాణులు, పట్టపురాణులు: కౌసల్య, సుమిత్ర, కైకేయి. నానా విధమైనటువంటి హారతులతోటి మధురమైనటువంటి గానాలు చేస్తూ ఉన్నారు.
వెంటనే ఆ రాణులు ముగ్గురు కూడా ద్వారపూజ కోసం వచ్చి తమ యొక్క అమృత హస్తాలతోటి ఆ కుమారులు నలుగురికి, కోడళ్ళకి మంగళహారతులు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి హారతి యొక్క ధూపాలు, ఆ ధూమం ఆకాశంలో శ్రావణ మేఘాలను సృష్టించిందిట. అంటే ఆ నగరంలో ఉన్న వాళ్ళందరూ హారతులు ఇస్తున్నారు, అంత ధూమం వచ్చింది అని. ఆ తరువాత ఒక శుభముహూర్తంలో వశిష్ఠుల వారి యొక్క ఆజ్ఞతోటి దశరథ మహారాజు తన యొక్క పరివారంతో కూడి పార్వతీ పరమేశ్వరులని, విఘ్నేశ్వరుని స్మరించుకుంటూ పరమానందంతో నగరంలో ప్రవేశించాడు. అప్పుడు దేవతలు దుందుబులు మోగించారు, పుష్పవాన కురిపించారు, గంధర్వులు గానం చేశారు, దివ్యాంగనలు మంగళగీతాలు ఆలపిస్తూ నాట్యం చేశారు. ఆకాశంలో దేవతలు, నగరంలో ప్రజలు ప్రేమ పరవశులైపోయినారు. ఆ పెండ్లి ఊరేగింపు దృశ్యాలకి వాళ్ళు పరమానంద భరితులైపోయినారు. అప్పుడు అయోధ్యాపురవాసులంతా కూడా దశరథ మహారాజుకి నమస్కారాలు చేశారు. శ్రీరామచంద్రుడిని చూడగానే వాళ్ళు ప్రసన్న మనస్కులై మణులు, వస్త్రాలు కానుకలుగా సమర్పించారు నగరవాసులు. వాళ్ళ తనువులు పులకించిపోయినాయి. ఈ విధంగా అందరికీ ఆనందాన్ని కూరుస్తూ ఆ నవ వధూవరుల జంటలు, 4 జంటలు ఆ రాజు యొక్క భవన ద్వారాలను చేరుకున్నారు. రాజమాతల ఆనందంతో వాళ్ళకి స్వాగత మర్యాదలు చేశారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా వచ్చి హారతులు ఇచ్చారు. వాళ్ళ యొక్క ఆ ప్రేమాతిరేక స్థితిని ఎవ్వరు కూడా వర్ణించలేరు. నవవధువులతో కూడి వస్తూ ఉన్నటువంటి తమ నలుగురు పుత్రులని చూచి ఆ రాజమాతలు పరమానంద భరితులైనారు. ఆ శ్రీ సీతారాములని తనివిదీరా చూచుకుంటూ వాళ్ళ జన్మలు ధన్యమైనట్టుగా భావించుకున్నారు. ఆ సఖీమణులున్నారే చెలికెత్తలు, మాటి మాటికి సీతాదేవిని అదే పనిగా దర్శిస్తూ తమ పుణ్య విశేషాలని పొగుడుకుంటున్నారు. దేవతలైతే ప్రతి క్షణం కూడా పుష్పవాన కురిపిస్తున్నారు. మధురమైన గానాలతోటి తమ యొక్క భక్తి ప్రపత్తులు ప్రకటిస్తూ ఉన్నారు. ఆ 4 జంటలను చూచి ఆ వాగ్దేవి అయినటువంటి ఆ సరస్వతీదేవి కూడా వాళ్ళ యొక్క వైభవాన్ని వర్ణించడానికి ఉపమానాల కోసం వెతుక్కుంటున్నది.
కానీ ఎటువంటి ఉపమానాలు కూడా వాళ్ళ యొక్క రూప సౌభాగ్యాలని వర్ణించడానికి కుదరట్లేదు. అందువల్ల అనురక్తితోటి రెప్పవాల్చక వాళ్ళనే చూస్తోంది ఆ సరస్వతీదేవి. ఏమి వైభవం అండి రచన. ఆ తరువాత భవనంలోకి తీసుకొచ్చి నూతనమైన వస్త్రాల మీద నడిపించుకుంటూ తీసుకొచ్చారు. అంటే మనం ఇప్పుడు కార్పెట్స్ అంటామే అలాంటివి. మంచి శోభాయమానంగా వెలుగుతూ ఉన్నటువంటి చక్కటి సింహాసనాల మీద ఆ నూతన వధూవరులను కూర్చోబెట్టి సాదరంగా వాళ్ళ యొక్క పవిత్ర పాదాలు కడిగారు. తరువాత విద్యుక్తంగా వాళ్ళకి ధూపదీప నైవేద్యాలతోటి పూజా కార్యక్రమం చేశారు. రాజమాతలైతే వాళ్ళకి హారతి ఇచ్చారు. కొంతమంది విసనకర్రలతోటి వింజామర్రలతోటి విసురుతూ ఉన్నారు. వాళ్ళకి అమూల్యమైనటువంటి కానుకలు సమర్పించారు. రఘువంశ శిరోమణి అయినటువంటి శ్రీరామచంద్రుడు సోదర సహితుడై ఆ వివాహ మహోత్సవాలన్నీ జరిపించుకొని అయోధ్యలో అడుగుపెట్టినటువంటి ఆ శుభ సమయంలో అందరి యొక్క ఆనందం శతకోటి రెట్లు పొందింది. 100 కోట్ల రెట్లు ఆనందం అనుభవించారు. ఆ నవవధూవరులు సిగ్గుపడుతూ ఉంటే అప్పుడు రాజమాతలు తమ యొక్క సంప్రదాయ వినోదాలన్నీ అక్కడ ప్రదర్శించారు. హాస్య ప్రసంగాలతోటి అలరించారు. వాళ్ళలో సిగ్గు బిడియం పోగొట్టారు. ఆ రాముడు వాళ్ళ యొక్క ఆనందోత్సాహాలను చూసి చిరునవ్వుతోటి మనస్సులోనే సంతోషపడ్డాడు. తమ యొక్క మనోరథాలన్నీ కూడా నెరవేరింది అని ఆ రాణులు దేవతలను, పితృదేవతలను పూజ చేశారు. శ్రీరాముడికి, మిగిలినటువంటి సోదరులకి, ఆ నూతన వధువులకి అందరికీ కూడా సకల శుభాలు కలిగేటట్లుగా దేవతలందరినీ ప్రార్థించి వరాలు కోరుకున్నారు. అదృశ్య రూపంలో ఉన్నటువంటి దేవతలు వాళ్ళకి ఆకాశం నుండి ఆశీస్సులు పలికారు. పెళ్లికి వచ్చిన వాళ్ళందరికీ మహారాజు వాహనాలని, వస్త్రాలని, ఆభరణాలని, రకరకాల మణులని కానుగ్గా ఇచ్చాడు. వాళ్ళు కూడా రాజాజ్ఞ తీసుకుని ఆనందంతో తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. నగరంలోని స్త్రీ పురుషులందరికీ మహారాజు ఆభరణాలు, నూతన వస్త్రాలు ఇచ్చాడు. అంటే రాజుగారింట్లో పెళ్ళైతే ఊళ్ళో వాళ్ళందరికీ పంటే.
ఇంటింటా మంగళవాద్యాలు మోగుతున్నాయి. పాత్రులైనటువంటి అర్ధులకు కోరిన వస్తువల్లా కూడా దానం చేశాడు మహారాజు. సేవకులకి, మేళతాళాలు వాయించిన వాళ్ళకి తృప్తి కలిగేటట్టుగా బహుమతులు ఇచ్చాడు. చాలామంది వాళ్ళని వదిలేస్తుంటారు, చుట్టాలని గొప్ప వాళ్ళని గౌరవిస్తారు. కానీ అలా కాదు. తక్కువ వాళ్ళని ఎప్పుడైతే ప్రేమిస్తామో, గౌరవిస్తామో వాళ్ళ ఆనందం ఆనందం. అందుకనే భోజనాలు పెట్టేటప్పుడు 50 రకాలు 100 రకాలు పెడుతుంటారు కొంతమంది డబ్బు ఉందని. కొంతమంది తిని కూడా వీడికి డబ్బు మదం పట్టింది అందుకని 100 రకాలు పెట్టాడు అంటాడు తిని కూడా. అదే ఒక వృద్ధాశ్రమానికో అనాథాశ్రమానికో ఒక 2 కూరలు 2 పచ్చళ్ళు పప్పు గిప్పు పంపిస్తే బా అన్నదాత సుఖీభవ అంటారు వాళ్ళు. వాళ్ళు మెచ్చుకుంటారు. ఇటువంటి వాళ్ళు ఉన్నారే తిని కూడా తిట్టిపోయేవాళ్ళు. ఎందుకని వాడికి సంపద లేదు, వీడికి ఉంది అది కుళ్ళు అనమాట. అదే అసూయ అంటే. కానీ రాజుగారు అలాంటి వాడు కాదు. సేవకులకి, మేళతాళాల వాళ్ళకి, వంట వాళ్ళకి ఒక్కళ్ళని కాదు, ఆ వివాహ మహోత్సవంలో సహకరించినటువంటి, సేవ చేసినటువంటి ప్రతి వాణ్ణి పేరు పేరున గుర్తుపెట్టుకొని వాళ్ళకి తృప్తి కలిగేటట్టుగా బహుమతులు పంచాడు. వాళ్ళందరూ కూడా ఆశీర్వాదాలు పలుక్కుంటూ రాజుగారికి నమస్కారం చేసి వెళ్ళారు. తర్వాత రాజుగారు గురువుతోటి ఇతర బ్రాహ్మణులతోటి కలిసి తన యొక్క భవనంలోకి ప్రవేశించాడు. వశిష్ఠుడి యొక్క ఆదేశానుసారం ఆ రాజుగారు వాళ్ళ యొక్క కులాచారాన్ని అనుసరించి వైదిక విధులు చక్కగా చేశాడు. వైదిక విధులంటే వేదం నిర్దేశించినటువంటి పనులు. రాణులు బ్రాహ్మణ బృందాలను చూసుకొని వాళ్ళు కూడా తమ యొక్క భాగ్యాలను తలుచుకొని వాళ్ళకి సాదరంగా ఆహ్వానించారు రాణిమణులు. రాజుగారు వాళ్ళ పాదాలను కడిగాడు, ఆ బ్రాహ్మణుల యొక్క పాదాలు. వాళ్ళందరికీ స్నానానికి ఏర్పాట్లు చేయించాడు. తరువాత మంచి వస్త్రాలు ఇచ్చాడు. వాళ్ళందరినీ పూజించి చక్కటి భోజనాలు పెట్టించాడు. ఆ రాజుగారి యొక్క ప్రేమాదరాలకి దానాలకి తృప్తి చెందినటువంటి ఆ విప్రవర్యులంతా కూడా వాళ్ళని ఆశీర్వదించి తమ ఇళ్లకు వెళ్ళారు. అప్పుడు దశరథ మహారాజు ఆ విశ్వామిత్రుడికి అనేక విధాలైనటువంటి పూజలు చేసి, మునీంద్ర, నేను ధన్యుండయ్యాను అని ఆయన్ని పొగుడుతూ ఆయన యొక్క పాదధూళి తన శిరస్సున దాల్చి రాణులకు కూడా ఆ పాదధూళి వాళ్ళ శిరస్సు మీద వేశాట. అప్పుడు ఆ మహర్షికి రాజభవనంలో అందరూ సేవలు చేయటానికి అనుగుణంగా చక్కటి వసతిని ఏర్పాటు చేశాడు ఆ మహర్షికి. అలాగే తరువాత కులగురువు అయినటువంటి వశిష్ఠ భగవానుణ్ణి చక్కగా పూజించాడు.
రాజగురువు, అలాగే రాజకుమారులు, నవవధువులు, దశరథుడు, రాణులు అందరూ కూడా వాళ్ళ యొక్క కులగురువు యొక్క వశిష్ఠుడికి పదే పదే నమస్కారం చేసి ఆశీస్సులు పొందారు. దశరథ మహారాజు తన కొడుకులతోటి అత్యంత భక్తి ప్రపత్తులతోటి తన సంపదని మొత్తం కూడా వశిష్ఠుడు ముందుంచి, స్వామి మీరు స్వీకరించండి అన్నాడు. అది పురోహితుడి పట్ల ఉండేటటువంటి ప్రేమ. అంతే తప్ప మన ఇంటికి వచ్చినటువంటి బ్రహ్మ అంటారు ఆయన్ని, పురోహితుణ్ణి. ఆయన ఏం అడిగాడో అది ఇవ్వాలి. లేదా మనం ముందే ఆయన ఇంత అడిగాడు, అయ్యా నేను ఇంత ఇవ్వలేను, ఇది ఇంత తీసుకోండి అని కార్యక్రమానికి ముందే మనం అభ్యర్థించాలి. అంతేకాదా, అంతేకాకుండా కార్యక్రమం అయిపోయిన తర్వాత 10,000 అడిగిన వాడి చేతిలో 5,000 పెట్టి పంపించడం, ఇట్లాంటి పనులు చేయకూడదు. వాళ్ళకు తృప్తి కలగకపోతే మనకు ఆశీస్సులు ఉండవు. అది అందుకని ముందు బ్రాహ్మణులను తృప్తిపరచాలి అని దశరథ మహారాజు రామాయణం ద్వారా మనకు నిరూపణ చేస్తున్నాడు. కానీ అలా మొత్తం పెట్టినా కూడా సంపద ఆయనేమన్నాడు ఆ మహాముని, సంప్రదాయానుసారం పురోహితుడిగా తాను ఎంత పొందాలో అంత మాత్రమే స్వీకరించాడు. నిండు మనస్సుతోటి ఆశీర్వదించాడు. రాజుగారు ఇచ్చాడు కదా అని. అందుకనే బ్రాహ్మణుడికి తృప్తి ఉండాలట. వామనావతారంలో చెప్తాడు, తృప్తి లేనటువంటి బ్రాహ్మణుడు సప్త ద్వీపాలు కట్టబెట్టినా కూడా సంతోషపడ్డు అని అంటాడు. తరువాత సీతారాముల యొక్క దివ్య రూపాలను తన హృదయంలో నిలుపుకొని ఆ వశిష్ఠ భగవానుడు ప్రసన్న చిత్తుడై తన నివాసానికి వెళ్ళాడు. తర్వాత రాజుగారు ఆ బ్రాహ్మణ స్త్రీలందరికీ కూడా వస్త్రాభరణాలు కానుకలుగా ఇచ్చాడు. అలాగే నగరంలో ఉన్నటువంటి ముత్తైదువులందరినీ కూడా వాళ్ళకి ఇష్టమైనటువంటి వస్త్రాలు బహుకరణ చేశాడు. అలాగే తనకు ప్రేమాస్పదులు పూజ్యులు అయినటువంటి అతిథులందరినీ దశరథుడు పేరు పేరున సన్మానించాడు. అందరికీ అన్ని విధాల సాదరంగా బహుమాన సత్కారాలు చేసి వాళ్ళందరినీ కూడా ప్రసన్నులుగా చేసి తరువాత దశరథుడు చక్కటి సంతోషం నిండినటువంటి హృదయంతో తన యొక్క రాణివాసానికి వెళ్ళాడు. అక్కడ రాజకుమారులని వారి యొక్క భార్యలని చూశాడు. ఆ కొడుకులని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. వధువుల యొక్క శిరస్సుల మీద వాత్సల్యంతో నిమిరాడు. ఈ దృశ్యాన్ని చూచినటువంటి రాణివాసం వాళ్ళు ఎనలేనటువంటి ఆనందాన్ని పొందారు.
అలాగే రాణులు వివాహానికి రాలేదు కదా, అందువల్ల ఆ వివాహాలు జరిగినటువంటి ఆ తీరు మొత్తం కూడా రాణులకి పూసగుచ్చినట్టుగా చెప్పాడు దశరథ మహారాజు. అది విని వాళ్ళందరూ కూడా పరమానంద భరితులైనారు. జనక మహారాజు యొక్క గుణశీల స్వభావాల్ని, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన ప్రేమాభిమానాల్ని, సంపదలను భట్రాజులాగా కొనియాడట. చూసారా, చాలామంది ఇవాళ ఆడపెళ్లి వాళ్ళని అవమానిస్తుంటారు. అన్ని వసతులు చేసినా ఎక్కడో చిన్న పాయింట్ పట్టుకొని ఏకిపరేస్తుంటారు. అలా చేయలేదు. అది మనకి పాఠంగా చెప్తున్నాడు దశరథ మహారాజు. అదే కాదు, ఈ సందర్భంలో పెద్దలు అంటారు, ఫస్ట్ పెళ్లికి వెళ్ళంగానే జనక మహారాజు వెళ్ళి దశరథ మహారాజుని ఆహ్వానించి నమస్కారం చేసి, ఇక మీరు ఆజ్ఞాపిస్తే మీ ఆజ్ఞ ప్రకారం మేము నడుచుకుంటాం అన్నాడు జనక మహారాజు. అప్పుడు దశరథ మహారాజు ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు. ఇవాళ మేము మగపెళ్లి వాళ్ళమని గర్వంతో విర్రవీగే వాళ్ళందరూ కూడా ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ఆయన అన్నాడు, జనక మహారాజా, మీరు దానం ఇచ్చేవాళ్ళు, మేము దానం పుచ్చుకోవడానికి వచ్చాం. ఏం దానం పుచ్చుకోవడానికి వచ్చారు వాళ్ళు? కన్యాదానం పుచ్చుకోవడానికి వచ్చారు. కాబట్టి కన్యాదాత ఇంట్లో జరిగేటటువంటి కార్యక్రమంలో కన్యాదాత యొక్క వంశాచారాలు పాటించడం మా ధర్మం. కాబట్టి మీ వంశం ప్రకారం, మీ వంశంలో ఎటువంటి ఆచారాలు ఉన్నాయో దాని ప్రకారం పెళ్లి జరిపించండి. ఇది ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అంతేగాని అక్కడికి వెళ్ళి ఈ మా ఆచారాలని వాళ్ళ మీద రుద్దకూడదు. పెళ్ళై ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నీ కోడలికి నీ ఆచారం నేర్పుకో, అది ధర్మం. అక్కడ పెళ్లిలో వాళ్ళు ఏదైతే వాళ్ళ పురోహితుడు వాళ్ళ వంశాచారాన్ని పాటించి పెళ్లి చేయిస్తాడు. ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. అందుకనే పురాణాలు చదవాలి, వినాలి. దానివల్ల మనకి మానవుడు ఎలా బ్రతకాలో మహాత్ములు మనకి దోవ చూపించారు, అది మర్చిపోకూడదు. సరే, ఆ విధంగా జనక మహారాజు చేసినటువంటి ఆదర సత్కారాలన్నీ సంపూర్ణంగా విన్నటువంటి ఆ రాణులు, ఆ రాణివాసం స్త్రీలు చాలా సంతోషపడ్డారు. తర్వాత రాజుగారు తన పుత్రులతో కూడి చక్కగా స్నానాలు పూర్తి చేసి బ్రాహ్మణులను, గురువుగారిని, మళ్ళీ కుటుంబ సభ్యులను పిలిచి చక్కగా విందు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ విధంగా రాత్రి 5 గడియలు గడిచిపోయింది. ఆ రాత్రి అంతా కూడా సుఖ సంతోషాలతో గడిచింది. ఎందుకని సుందరీమణులు చక్కటి మంగళగీతాలు పాడుతున్నారు. గడిచిపోయింది.
భోజనాలైని రాజుగారు ఆయన పరివారం అందరూ కూడా తాంబూల చర్వణం చేశారు. తరువాత సుగంధ పుష్పమాలలు అలంకరించుకున్నారు. అతిథులు శ్రీరామచంద్రుణ్ణి తనివితీరా చూసి నమస్కారం చేసి సెలవు తీసుకొని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. భోజనాలైని ఎప్పుడు ఎంత సమయం గడిచింది భోజనాలు అయ్యేసరికి అనంటే రాత్రిపూట 5 గడియలు గడిచిందిట. అప్పుడు భోజనాలు చేశారు, తాంబూలాలు వేసుకున్నారు, చక్కగా మంచి పూలమాలలు ధరించారు. అందరు కూడా సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. తర్వాత రాజుగారు తన యొక్క రాణులను పిలిచి, ఈ వధువులు చిన్నపిల్లలు, పుట్టింటి నుండి వేరే ఇంటికి వచ్చారు, వాళ్ళని కంటికి రెప్పల్లాగా కాపాడుకోవాలి అని చెప్పాడు. ఇది మామగారి యొక్క మాట. అందుకనే పెద్దవాళ్ళు అంటారు, కొడుకు పెళ్ళవుతుంటే ఫస్ట్ సంతోషపడేది మామగారు. ఎందుకని? తన వంశాన్ని పరిఢవిల్ల చేయటం కోసం తన ఇంటి పేరు మార్చుకొని, తన గోత్రం మార్చుకొని తన ఇంట్లో దీపం పెట్టడానికి వస్తోంది ఆ అమ్మాయి. అందువల్ల ఆ అమ్మాయిని ఎంత బాగా చూసుకోవాలో మామగారు భార్యలకు చెబుతున్నాడు. అలాగే ఇదిగో పిల్లలు కూడా అలసిపోయారు, వాళ్ళకి నిద్ర ఆవహిస్తున్నట్టుగా ఉంది, కాబట్టి వాళ్ళని నిద్రపుచ్చండి అని రాజుగారు చెప్పి తన యొక్క శయనాగారానికి వెళ్ళాడు. అయితే వెళ్ళాడే గాని మనస్సులో రాముణ్ణి ధ్యానించుకుంటూ ఉన్నట్ట. ఆయనకు అంత ప్రేమ. రాణులు రాజుగారు చెప్పిన మాటలు విని చక్కటి బంగారు మంచాల మీద పట్టు పరుపులు వేయించి వాటి మీద పాల నురుగు వంటి తెల్లటి వస్త్రాలను పరిచి మనోజ్ఞమైనటువంటి పుష్పాలన్నీ అలంకరించి రత్నకాంతుల దీపాలను ఆ గదిలో పెట్టించి అలంకరించారు ఆ తల్లులు. తరువాత రాముణ్ణి అతని సోదరుల్ని తమ తమ పాన్పుల మీద పడుకోమన్నారు. రాజమాతలు అప్పుడు రాముడితో అన్నారు, నాయనా, అత్యంత భయంకరమైనటువంటి తాటకను చంపావని విన్నామే, ఎలా చంపావు నాయనా అన్నా.
అలాగే మారీచ సుబాహువులు అనేటువంటి క్రూర రాక్షసులను వాళ్ళ బలాలతో పాటు ఎలా చంపగలిగావు? వాళ్ళు వికట యోధులు, యుద్ధపటిమ గలవాళ్ళు కదా. నాయనా, మేము అనుకుంటున్నాం విశ్వామిత్రుల మహర్షి యొక్క కృప వల్ల పరమేశ్వరుడు నిన్ను అనేక ఆపదల నుంచి కాపాడాడని. ఇది మా పరమ విశ్వాసం. అంతే తప్ప నా కొడుకు గొప్పని వాళ్ళు అనుకోవటంలా, గురువు వైభవం అనుకుంటున్నారు. అది ఆయన ఆశీర్వాద బలంతో సకల విద్యలు నేర్చుకుని ఆయన యొక్క యాగ సంరక్షణ చేశావు. అలాగే నీ పాదధూళి సోకగానే అహల్య పాప విముక్తిని పొందింది, శాప విముక్తిని పొందింది. నీ కీర్తి విశ్వమంతా వ్యాపించింది. మానవాతీతాలు ఇవన్నీ నువ్వు చేసిన పనులు. కానీ విశ్వామిత్ర మహర్షి కృప వల్లనే ఇవి సాధ్యమైనవి అని వాళ్ళు రాముడితోట అన్నారు. అప్పుడు రామచంద్ర ప్రభు వినయంతో మధురమైనటువంటి మాటలు మాట్లాడి తల్లులకి సంతృప్తి కూర్చాడు. పరమేశ్వరుణ్ణి, గురుదేవుణ్ణి, బ్రాహ్మణోత్తముల యొక్క పాదాలను మనస్సులో స్మరించుకుంటూ నిద్రపోయినాడు. ప్రాతకాలమైంది, బ్రాహ్మీ ముహూర్తం. ఆ సమయంలో సుమారు 4:30-5 మధ్య తెల్లవారుజామున రామచంద్ర ప్రభు నిద్ర మేల్కొన్నాడు. ఆ సమయంలో కోళ్లు కూస్తూ ఉన్నాయి, వందిమాగధులకు గుణగానం చేస్తూ ఉన్నారు. పౌరులు ఆయన యొక్క దివ్య దర్శనం కోసం ద్వారం దగ్గర వేచి ఉన్నారు. అప్పుడు సోదరులు నలుగురు నిద్రలేచి స్నానాదిగాలు పూర్తి చేసుకుని బ్రాహ్మణులకు, దేవతలకు, గురువులకు, మాతాపితృ దేవతలకు వందనాలు చేశారు. వాళ్ళ ఆశీర్వాదాలు పొంది ప్రసన్నమైనటువంటి చిత్తంతో ఆ సోదరులు తండ్రితో కూడి ప్రజలందరికీ దర్శనమివ్వడానికి రాజద్వారం దగ్గరికి వెళుతూ ఉండగా తల్లులు వాత్సల్యంతో వాళ్ళ యొక్క ముఖాలను చూచి సంతోషపడుతూ ఉన్నారు. సహజంగానే పవిత్రులైనటువంటి ఆ సోదరులు ఆ విధంగా కనపడ్డారు. ఆ తర్వాత వాళ్ళ యొక్క దైనందిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నారు. ఆ ప్రాతః సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ నదీ తీరానికి వెళ్ళి పూర్తి చేసి చివరికి మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చారు. దశరథ మహారాజు వాళ్ళని చూడగానే అక్కున చేర్చుకొని అనుజ్ఞ ఇచ్చాడు కూర్చోమని. అప్పుడు ఆ సభలో ఉండే వాళ్ళంతా రామచంద్రుడిని చూచి సర్వరక్షకుడు అయినటువంటి జగద్రక్షకుడు అయినటువంటి పరమాత్మని ఆనందంతో చూస్తూ ఉన్నారు.
ఇంతలో వశిష్ఠుడు, విశ్వామిత్రుడు అక్కడికి వచ్చారు. రాజు తన ఆసనం మీద నుంచి లేచి వాళ్ళని చక్కగా సుఖాసీనులుగా గావించాడు. తన కుమారులతో పాటు వెళ్ళి ప్రణామాలు చేశాడు. అప్పుడు గురువులు ఇద్దరు కూడా శ్రీరాముడు చూచి మనస్సులో సంతోషపడ్డారు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి అనేకమైనటువంటి ధర్మోపదేశాలు చేశాడు. రాజుగారు తన రాణులతో కూడి వాటిని మిక్కిలి శ్రద్ధగా విన్నాడు. మునులకు కూడా అర్థం కానటువంటి విశ్వామిత్రుడి యొక్క అద్భుతమైనటువంటి కృత్యాలను వశిష్ఠుడు ఆనందంగా వర్ణించి చెప్పాడు. అప్పుడు వామదేవుడు అన్నాడు, వశిష్ఠుడి యొక్క మాటలు అక్షర సత్యాలు. ఈ విశ్వామిత్ర మహర్షి యొక్క కీర్తి మూడు లోకాలలో వ్యాపించింది అనగానే అందరూ ఆనందించారు. రామలక్ష్మణులు పరమానంద భరితులైనారు. ఈ విధంగా ప్రతిరోజు కూడా శుభప్రదాలైనటువంటి సత్కథా ప్రస్తావనలతోటి మోద ప్రమోదాలని కూర్చుకుంటూ ఉత్సవాలతోటి రోజులు గడుస్తూ ఉన్నాయి. అయోధ్యానగరం ప్రతిరోజు కూడా ఆనంద ప్రవాహంలో మునిగి తేలుతూ ఉంది. ఒక శుభముహూర్తంలో వధూవరుల యొక్క వివాహ దీక్షా కంకణాలు ఊడదీశారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.